పద్మా, పద్మా, నేను రెడీ. బబ్బబ్బబ్బబ్బా, ఈ ఆడవాళ్ళకి అద్దం ముందు ఏం కనిపిస్తుందో తెలియదు. గంటల తరబడి గంటల తరబడి సింగారించుకుంటారు. అది మా మగవాళ్ళం అయితే 5 మినిట్స్లో తయారైపోతాం. ఏ పద్మా, అబ్బాబ్బా చాలు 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 చాలు, అబ్బా కారిపో కారిపో, చాలు చాలు చాలు. ఏమే ఇవాళ ఏంటి స్పెషల్?
ఏంటండి ఎప్పుడూ మీరు అడగడమే. ఈరోజు మన మ్యారేజ్ డే కదా,
మన మ్యారేజ్ డే అంటే ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10:30 వరకు ఎంజాయ్ చేయాలా?
చెయ్యాలి కదండి మరి.
మరి అద్దం ముందు ఏంటి అంతసేపు?
అది కదండి, ఈరోజు మన మ్యారేజ్ డే కదా, మరి మీకు మన పెళ్లి రోజు ఎలా కనిపించానో ఈ రోజు కూడా అలాగే కనిపిద్దామని కొంచెం మేకప్ చేసుకుంటున్నాను అంతే.
అవును, కొంచెం కాదు కొంచెం మందం ఎక్కువే కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్దాం అన్నావే?
గుడికండి 6 గంటలకి, 2 గంటలు ఎక్స్ట్రా అయింది.
ఎన్ని గంటలకు వెళ్దాం అన్నావు? ఇప్పుడు ఎంత అయింది టైము? గుడి మూసేస్తారు పదా.
ఏమండి ఏమండి ఏమండి, ఎలాగా లేట్ అయింది కదా, మరి మన పెళ్లి రోజు మిమ్మల్ని ఒకటి అడగాలనుకున్నాను, అప్పుడు మర్చిపోయాను, ఇప్పుడు అడగమంటారా?
ఏంటి? ఏమే పద్మ, నిన్ను ఎప్పుడైనా భార్యలా చూసానా నేను? అంటే మన ఇద్దరం ఫ్రెండ్స్లా ఉంటాం కదా, ఒక ఫ్రెండ్ని అడిగినంత ధైర్యంగా అడిగాయి అడిగే చెప్తాను, అడిగాయి.
నిజంగా అడిగమంటారా? మీరేమనుకోరు కదా?
ఏమనుకోను, నువ్వు పెళ్లి రోజు ఏం మర్చిపోయావో అది అడిగే నేను నీకు చెప్పేస్తాను.
ఏమండి నిజంగా అడిగేస్తున్నాను, ఏమండి తర్వాత తిట్టకూడదు నన్ను.
ఏమనుకోను అడిగాయి, ఏమి తిట్టనో కొట్టనో అడిగాయి.
ఏమండి మరి మీ దృష్టిలో భార్య ఎలా ఉండాలండి?
యా, అప్పుడు మర్చిపోతే మర్చిపోయగానే సరైన టైంలో అడిగావే. నా దృష్టిలో భర్త ప్రతి సంవత్సరం ఇచ్చే కొత్త డైరీలాగా ఉండాలి.
ఎందుకండి?
లేదు ఏడాదికోసారి మార్చుకోవచ్చు కదా. నువ్వేం బొంగమూతి పెట్టక. ఇగో అదే పెళ్లి రోజు, అదే శోభనం రోజు నేను కూడా నిన్ను ఒకటి అడగాలనుకున్నాను, అప్పుడు అడగలేదు, ఇప్పుడు అడగమంటావా?
అడగండి.
నీ దృష్టిలో భర్త అంటే మొగుడు, హస్బెండ్ ఎలా ఉండాలనుకుంటున్నావు?
నా దృష్టిలో భర్త, మొగుడు, హస్బెండ్ డైలీ పేపర్లో ఉండాలండి.
అవును అవును, అవునా, డైలీ పేపర్ లాగా ఎందుకే?
రోజు చెక్క మార్చుకోవచ్చు కదా.
అందువల్ల మనం ఇలాంటి వాటికి కానీ చాలా జాగ్రత్తగా ఉండకపోతే చాలా ప్రమాదం. అయితే ఆడవాళ్ళు బాగా తయారైన తర్వాత భర్తల దగ్గరికి వచ్చి ఓ మాట అంటారు, ఏమండి ఈ చీరలో నేను ఎలా ఉన్నానండి, ఈ హారం నప్పిందా అండి, ఈ చెవితులు ఎలా ఉన్నాయండి, ఈ హై హీల్స్ ఎలా ఉన్నాయంటారు. దానికి మగవాళ్ళు డైరెక్ట్గా సమాధానం చెప్పకుండా భార్య మీద చనువుతో చక్కగా జోకులు వేస్తుంటారు. అలా జోకులు వేసేటప్పుడు ఎంత హాస్యం ఉందో చూడం. నా వయసు ఎంత ఉంటుంది? సరే సుజాత, సుజాత రా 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 రా, టైం అవుతుందిరా. అబ్బా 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 అబ్బా, ఆహా అందం కారిపోతుంది, ఏదో ఒక రౌండ్ వేసుకో.
యా సంతూర్ బేబీలా తిరిగావే. ఇక మన పెళ్ళై 10 సంవత్సరాలు అయింది కదా, ఇంత అందంగా నిన్ను ఎప్పుడూ చూడలేదే.
నిజంగా అందంగా ఉన్నానండి.
నిజంగా చెప్తున్నాను, ఎంత అందంగా ఉన్నావు అంటే అంత అందంగా ఉన్నావు. సినిమా లాంగ్వేజ్లో చెప్పాలంటే కత్తిలా ఉన్నా.
నిజంగా కత్తిలా ఉన్నానండి.
మరే
కత్తిలా ఉన్నానా, చాకులా ఉన్నానా?
కత్తి చాకు రెండు వేసుకో.
రెండిట్లో ఉన్నానా? ఏమండి, మరి నేను ఇంత అందంగా ఉన్నాను కదా, మరి నన్ను ఇలాగ చూస్తుంటే నా వయసు ఎంత వచ్చంటారు?
నిన్ను ఎలా చూస్తుంటే నీ వయసు విడివిడిగా చెప్తాను, జాగ్రత్తగా విను.
అలాగే.
శిరోజాలు చూస్తే 20, చర్మం నునుపు చూస్తే 18, ఆ నవ్వు చూస్తే 16, టోటల్ ఫిగర్ చూస్తే 25.
చెప్పండి, మీరు నన్ను మరీ పొగడేస్తున్నారు.
ఊరుగా అప్పుడే ఎక్కడైపోయింది, ఇవన్నీ కలపనే అంటే 89 ఎంత వస్తుంది.